రెండేళ్ల నుంచి వేచి చూస్తున్న తరుణం వచ్చేసింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తిరిగి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్గా మారారు. అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సినిమా షూటింగ్లు తిరిగి మొదలయ్యాయి. విజయవాడ వరదల కారణంగా ఆలస్యం అవుతున్నాయనుకున్న షూట్లన్నీ మళ్లీ తిరిగి ప్రారంభించారు. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం 3 సినిమాలకు సైన్ చేసిన సంగతి తెలిసిందే. హరిహర వీరమల్లు సినిమా ముందు విడుదల కావాల్సి ఉండగా వాయిదా పడింది. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీ కావడంతో సినిమాలు వాయిదా పడుతూ వచ్చాయి. 3 సినిమాల నిర్మాతలు, దర్శకులు పవన్ కళ్యాణ్ను ఇటీవల కలిసిన సినిమాల షూటింగ్ విషయంలో స్పష్టత రావడం లేదు. ఎట్టకేలకు ఇటీవల పవన్ కళ్యాణ్ తిరిగి షూటింగ్కి హాజరవుతానని ప్రకటించారు. తాజాగా సినిమా షూటింగ్కి పవన్ కళ్యాణ్ హాజరయ్యారు. పవన్కు ఇబ్బంది లేకుండా విజయవాడ సమీపంలోనే సెట్ ఏర్పాటు చేసింది చిత్ర యూనిట్. దీంతో అధికారులతో సమీక్ష అనంతరం నేరుగా షూటింగ్కి హాజరయ్యారు. ఉదయం 7 గంటల నుండే పవన్ కళ్యాణ్తో షూట్ ప్రారంభమైంది. మార్చి 28, 2025న సినిమాను విడుదల చేయనుంది చిత్ర యూనిట్. ఈ సినిమా తర్వాత పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా షూటింగ్లో పాల్గొనే అవకాశం కనబడుతుంది. సినిమా కథ విషయంలో కొన్ని మార్పులు ఉండడంతో హరీష్ శంకర్ దృష్టి పెట్టాడు. ఈ 3 సినిమాలు వచ్చే ఏడాది విడుదల కావడం పక్కాగా కనబడుతుంది. అయితే పవన్ తర్వాతి ప్రాజెక్టుల విషయంలో స్పష్టత రావడం లేదు. సందీప్ రెడ్డి వంగ ఓ కథను పవన్ కళ్యాణ్ కోసం సిద్ధం చేశారని, ఆ సినిమాను 2025లో మొదలుపెట్టే ఛాన్స్ ఉందని సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. కానీ అది ఎంతవరకు నిజమనేది క్లారిటీ అయితే లేదు.